ఇప్పుడు నేను RJD party గురించి చెప్పదలుచుకున్నాను. RJD ఆవిర్భావం 5/7/1997 ఉదయం 10:20 పాట్నా నగరంలో ఈ పార్టీని ఆవిర్భవించారు. ఈ పార్టీ యొక్క జన్మ నక్షత్రం పునర్వసు నక్షత్రం రెండో పాదం, రాశి మిథున రాశి, జన్మలగ్నం సింహలగ్నం. సింహలగ్నానికి అత్యంత యోగం చేసే గ్రహాలు లగ్నాధిపతి రవి, చతుర్థ భాగ్యాధిపతిగా కుజుడు ఈ లగ్నానికి అత్యంత యోగకారకుడు. అట్లాగే పంచమ అష్టమాధిపతిగా గురువు ఈ లగ్నానికి అర్ధశుభుడు. ఈ మూడు గ్రహాలే ఈ సింహలగ్నానికి యోగం చేస్తాయి. ఇక్కడ లగ్నం సింహలగ్నమై RJD పార్టీది. లగ్నంలో రాహు ఉన్నాడు, ఇది చాలా మైనస్ పాయింట్. ద్వితీయంలో కుజుడు, షష్ఠ స్థానంలో నీచపట్టిన గురువు, సప్తమంలో కేతువు, అష్టమ స్థానంలో శని, లాభస్థానంలో రవిచంద్రులు, వ్యయంలో బుధ శుక్రులు ఉన్నారు. ఇది RJD party యొక్క ఈ రాశి చక్రం. అలాగే RJD యొక్క నవాంశ చక్రం చూస్తే ఇక్కడ ధనుర్లగ్నమైంది. లగ్నంలో రాహువు, తృతీయంలో శని, చతుర్థంలో రవి, షష్ఠ స్థానంలో చంద్రకుజులు, సప్తమంలో కేతువు, అష్టమంలో బుధుడు, దశమంలో గురువు, వ్యయంలో శుక్రుడు. ఇది నవాంశ చక్రం. ప్రస్తుతం ఈ RJD పార్టీకి 3/5/2008 నుండి 3/5/2027 దాకా 19 సంవత్సరాల శని మహాదశ జరుగుతోంది. శని సింహలగ్నానికి షష్ఠ సప్తమాధిపతిగా ఈ లగ్నానికి అతి పాపి. ఇక్కడ షష్ఠ సప్తమాధిపతిగా అష్టమ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి అష్టమంలో శని ఉంటే ఈ యొక్క పార్టీకి బాగా పూర్ణ ఆయుష్ ఇస్తాడంటే ఈ యొక్క RJD party చాలా కాలం బీహార్లో మనుగడ సాగిస్తుంది. కానీ ప్రస్తుతం ఈ శని మహాదశ ఈ RJD పార్టీకి ఏమాత్రం కూడా మంచి ఫలితాలు ఇవ్వదు. ప్రస్తుతం మనం చూసినట్టయితే ఇక్కడ 21/10/2024 నుండి 3/5/2027 దాకా ఈ పార్టీకి శని మహర్దశలో ఈ గురువు యొక్క అంతర్దశ నడుస్తోంది. ఒక మహర్దశలో ఆఖరి అంతర్దశ వస్తే దాన్ని దశాచిద్రం అంటారు. ఇక్కడ ఈ RJD పార్టీకి ప్రస్తుతం దశాచిద్రం నడుస్తుంది. అట్లాగే ఎంతో యోగం చేయవలసిన ఈ గురుగ్రహం సింహలగ్నానికి పంచమ అష్టమాధిపతిగా ఇక్కడ ఆరో ఇంట నీచ స్థితిలో పడిపోయాడు. ఇంకా మిగతా గ్రహాలు చూసినట్టయితే ప్రస్తుతం ఇక్కడ దశమ స్థానంలో శని ఉన్నాడు. పార్టీది మిథున రాశి కాబట్టి దశమంలో శని ఉన్నాడు. భాగ్యస్థానంలో రాహు ఉన్నాడు. ద్వితీయంలో గురువు ఉన్నాడు. ఇంకా రాలేదు గురువు. రేపు అక్టోబర్ 5 నుంచి డిసెంబర్ 5 దాకా తాత్కాలికంగా గురువు ద్వితీయ స్థానంలో ఉంటాడు. ఈ గ్రహాలన్నీ పరిశీలించి చూసినట్టయితే రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ లోపల, ఈ బీహార్ ఎలక్షన్ లోపల ఈ RJD పార్టీకి చాలా నిరాశ, నిస్పృహ ఎదురవుతుంది. అక్కడ మళ్ళీ ఇక్కడ ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా తేజస్వి యాదవ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఏమాత్రం కూడా ఈ RJD party కనపడట్లేదు. నమస్కారం.